ఓం నమో భగవతే వాసుదేవాయ. వేల సంవత్సరాల భారతీయ జ్ఞాన చరిత్రలో శ్రీమద్భగవద్గీతకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈ గ్రంథాన్ని కేవలం ధర్మశాస్త్రంగానూ వేదాంత సారంగానో చూడటం పరిపాటి. కాని గీత యొక్క మూలం సాక్షాత్తు వ్యాసభగవానుడు సృష్టించిన పంచమ వేదమైన మహాభారతంలో ఉంది. ఇందులో గీత ఒక మహావీరుడి మానసిక విశ్లేషణగా నిక్షిప్తమై ఉంది. ఈ ఉపదేశంలో తొలి అధ్యాయం విషాదయోగంగా పిలవబడుతుంది. తీవ్రమైన దుఃఖం, నిరాశ వంటి అర్థాలుగల విషాదం అనే పదం యోగం అనే ఉన్నత భావంతో ఎలా జతకట్టింది? ఆ పరస్పర విరుద్ధమైన పదాల కలయిక వెనుక ఉన్న గూఢ రహస్యం ఏమిటి? ఈ ప్రశ్న భారతీయ ధార్మిక చింతనలోనే విలీనమై ఉన్న ఒక అద్భుతమైన సత్యాన్ని ఆవిష్కరిస్తుంది. ఈ ప్రసంగంలో ఆ సత్యాన్ని లోతుగా విశ్లేషిద్దాం.
భగవద్గీతలోని మొదటి అధ్యాయం పేరు అర్జున విషాదయోగం. ఈ పేరు వినగానే మన కొంచెం ఆశ్చర్యంగా, వింతంగా అనిపిస్తుంది కదూ? విషాదం అంటే తీవ్రమైన దుఃఖం, యోగం అంటే కలయిక. ఈ రెండూ ఒకదానికొకటి పూర్తి వ్యతిరేకం. మరి అలాంటి దుఃఖం పరమాత్మతో కలిపే ఒక మార్గమెలా అవుతుంది? రండి, ఈ విశ్లేషణలో ఈ అద్భుతమైన రహస్యాన్ని తెలుసుకుందాం. నిజమే కదా, మనల్ని పూర్తిగా కృంగదీసే నిరాశ మనకు జ్ఞానాన్నిచ్చే దారి ఎలా అవుతుంది? ఈ ప్రశ్న మనసులో ఎన్నో సందేహాలని రేకెత్తిస్తుంది. కాని నమ్మండి, ఈ ప్రశ్నకు సమాధానంలోనే ఒక లోతైన సత్యం దాగి ఉంది. ఆ సత్యమేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ఈ చిక్కుముడిని విప్పాలంటే మనం ముందుగా యోగం అనే మాటకు అసలైన అర్థం తెలుసుకోవాలి. చాలామంది యోగా అనగానే ఆసనాలు, శారీరక వ్యాయామం అనుకుంటారు. కాని భగవద్గీత చెప్పే యోగం అంతకు చాలా మించింది. ఆధ్యాత్మికంగా చూస్తే యోగమంటే కలయిక. దేంతో కలయిక? మన లోపల ఉన్న జీవాత్మ ఈ విశ్వానికి ఆధారమైన పరమాత్మతో ఒక్కటిగా కలిసిపోవడమే అసలైన యోగం. అది మాటల్లో చెప్పలేని ఒక అనుభూతి, ఒక ఉన్నతమైన స్థితి అన్నమాట. మరి ఆ స్థితికి ఎలా చేరుకోవాలి? దీనికి గీత ఒక్కటే దారి అని చెప్పదు. మన మనస్తత్వాన్ని బట్టి ఎన్నో దారులున్నాయి. నిస్వార్థంగా పనులు చేస్తూ వెళ్లేది కర్మయోగం. అచంచలమైన ప్రేమ, భక్తితో చేరేది భక్తియోగం. మనస్సుని నిగ్రహించి ధ్యానం ద్వారా వెళ్లేది ధ్యానయోగం. ఇంకా సత్యమేమిటని అన్వేషిస్తూ వెళ్లేది జ్ఞానయోగం. చూసారా, దారులు వేరైనా గమ్యం మాత్రం ఒక్కటే.
ఓకే, యోగం అంటే ఏంటో మనకొక ఐడియా వచ్చింది. కాని మన అసలు ప్రశ్న విషాదం గురించి కదా. ఇక్కడే మనం ఒక చాలా ముఖ్యమైన తేడాను గమనించాలి. అదేంటంటే, దుఃఖాలన్నీ ఒకలాంటివి కావు. ఒక రకం దుఃఖం ఉంటుంది. అది మనకు కావాల్సిన డబ్బు, ఆస్తులు, సుఖాలు దొరకలేదని వచ్చేది. ఇది మనల్ని ఇంకా బంధించేస్తుంది తప్ప యోగం కాదు. కాని ఇంకో రకమైన దుఃఖం ఉంది. ఏది మంచో, ఏది చెడో, ఏది ధర్మమో తెలియక మన లోపల జరిగే ఒక తీవ్రమైన సంఘర్షణ. ఇది మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లగలదు. అవును, ఇదే యోగంగా మారగలదు. అయితే ఇప్పుడు అసలు విషయానికొద్దాం. కురుక్షేత్రంలో అర్జునుడికి వచ్చింది ఏ రకమైన దుఃఖం? అతని విషాదంలో ఉన్న ప్రత్యేకత ఏంటి? అది ఎలా యోగంగా మారింది? ఒక్కసారి ఆ దృశ్యాన్ని మన కళ్ల ముందు తెచ్చుకుందాం. యుద్ధం మొదలవడానికి ఇంకొన్ని క్షణాలే ఉన్నాయి. ఎదురుగా చూస్తే గురువులు, తాతగారు, అన్నదమ్ములు, స్నేహితులు అందరూ తనవాళ్లే. ఆ క్షణంలో అర్జునుడి గుండెల్లో ఒక పెను తుఫాను మొదలైంది. ఈ మొదటి అధ్యాయం అర్జునుడి మానసిక స్థితిని మనకు కళ్లకట్టినట్టు చూపిస్తోంది. మొదట ఇరువైపులా ఉన్న యోధుల పేర్లు చెప్తారు. ఆ తర్వాత యుద్ధ శంఖాలు పూరిస్తారు. ఆ శబ్దానికి భూమి దద్దరిల్లుతుంది. అప్పుడు అర్జునుడు కృష్ణుడితో రథాన్ని రెండు సైన్యాల మధ్యలో నిలబెట్టు అంటాడు. అక్కడ తన వాళ్లందర్నీ చూసి ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు. గాండీవం చేజారిపోతోంది. నోట మాట రాదు. అతని పరిస్థితి ఎలా ఉందంటే, ఆ క్షణంలో అతనికి మూడు లోకాల సామ్రాజ్యం కూడా ఒక గడ్డిపరకతో సమానంగా అనిపించింది. అంటే అతని బాధ రాజ్యం కోసమో గెలుపు కోసమో కాదు, అంతకంటే చాలా పెద్దది. అది ఒక ధర్మ సంకటం. అర్జునుడి విషాదం యోగంగా మారడానికి ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. మొదటిది, ప్రపంచంలోనే సుఖాల మీద అతనికి పూర్తిగా విరక్తి కలిగింది. రెండవది, తన కర్తవ్యమేంటి, తన ధర్మమేంటి అని తెలియక విపరీతమైన వేదనకు గురయ్యాడు. ఇక మూడవది, అన్నింటికన్నా ముఖ్యమైనది, ఈ గందరగోళం నుంచి బయటపడి అసలు నిజం తెలుసుకోవాలన్న తీవ్రమైన తపన.
చూసారా, ఈ మూడు ఎప్పుడైతే కలిశాయో అప్పుడు ఆ విషాదమనేది ఒక ముగింపు కాదు, ఒక సరికొత్త ప్రయాణానికి నాంది పలికింది. అది అతన్ని ఆపేసే గోడలా రాలేదు, జ్ఞానాన్నిచ్చే ఒక ద్వారంలా తెరుచుకుంది.
ఎందుకలా అంటే, నిజమైన జ్ఞానం కావాలనుకునేవాళ్లకు ఇలాంటి లోతైన సంఘర్షణ తప్పదు. అది మొదటి మెట్టు లాంటిది. నాకు తెలియదు, నేను తెలుసుకోవాలి అని తన అజ్ఞానాన్ని ఒప్పుకున్నప్పుడే కదా ఒకరు శిష్యుడిగా మారేది. అర్జునుడు సరిగ్గా ఆ స్థితికి వచ్చాడు. అందుకే అర్జునుడి విషాదం అతన్ని నీరసపరచలేదు. నిజానికి అది అతన్ని సిద్ధం చేసింది. శ్రీకృష్ణుణ్ణించి ఆ అద్భుతమైన జ్ఞానాన్ని అందుకోవడానికి, ఆ దైవత్వంతో కలవడానికి ఒక నేరైన దారిగా మారింది. అందుకే దీని పేరు అర్జున విషాదయోగం.
సింపుల్గా చెప్పాలంటే, అర్జునుడికి ఎదురైన నిరాశ ఒక అడ్డంకి కాదు, అదొక అవకాశం, జ్ఞానానికి తెరుచుకున్న ఒక దారి. ఒక్కసారి మన గురించి మనం ఆలోచించుకుందాం. మన జీవితంలో కూడా ఇలాంటి కష్టమైన సంఘర్షణలొస్తాయి కదా. బహుశా అవి మనల్ని కృంగదీయడానికి రావట్లేదేమో. మనల్ని మనం ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి, ఎదగడానికి వచ్చే ఒక పిలుపు లాంటిదేమో. మన అతిపెద్ద సంఘర్షణలోనే మన ఎదుగుదలకు కావలసిన అసలైన అవకాశం దాగి ఉందేమో. ఏమంటారు?